హలో అండి, ఇది చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి చెవర్లెట్ బీట్ 2014 మోడల్ ఉంది. ఈ కార్ చాలా నీట్గా మెయింటైన్ చేయబడింది. చాలా ఎగ్జాక్ట్లీ ఇదైతే వచ్చేసి పూర్తిగా కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా తక్కువ ధరలో కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, వీడియోని కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొనకపోయినా కూడా వేరే వాళ్ళకి రీచ్ అయితే వాళ్ళైనా కొంటారు కాబట్టి వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని లైక్ బటన్ క్లిక్ చేసేయండి. ఫస్ట్ డీటెయిల్స్ అయితే ఈజీగా వస్తాయి. మీకు చాలా తక్కువ ధరలో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. డీజిల్ బండి అయితే ఉంటుంది. ఇది డీజిల్ వర్షన్ ఉంది. 2014 మోడల్ ఉంది. గ్రీన్ కలర్లో అయితే ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేయబడిన కార్ అని చెప్పొచ్చు. మీ పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ అయితే ఉంటుంది దీంట్లో. నీట్గా మెయింటైన్ చేయబడిన కార్ కాబట్టి మొత్తం కూడా ఇది చెవర్లెట్ కంపెనీ. మీకు సర్వీసింగ్ మొత్తం కూడా షోరూమ్ సర్వీసింగ్ అయితే అవైలబుల్గా ఉంది. దాంతోపాటుగా కార్ వచ్చేసి బ్యాక్ రెండు కూడా పవర్ విండోసే ఉంటాయి, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి. తక్కువ కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇంతవరకు అయితే వచ్చేసి ఇది 82,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఇంకా మీకు నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఇది చాలా కిలోమీటర్స్ వరకు కూడా ఇంజన్లో అయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఈ కార్ అయితే సూపర్ సూపర్ కార్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్యామిలీకి అయితే మంచిగా యూజ్ చేసుకోవచ్చు. డిజిటల్ మీటర్ అయితే ఉంది. దీనికి బ్యాక్ కెమెరా కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే ఉంది. ఫ్రంట్ క్యామ్ కూడా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్గా ఉంది. హీటర్ పనిచేస్తుంది, ఏసీ పనిచేస్తుంది. మీకు ఈ కార్ కావాలి అంటే డీటెయిల్స్ కోసం www.resalecars.co.inలో సెర్చ్ చేయండి. వెబ్సైట్ వచ్చేసి మేము ఆ వెబ్సైట్ని కామెంట్ బాక్స్లో పిన్ చేసి పెడతాము. ఆ వెబ్సైట్ క్లిక్ ఇచ్చినా కూడా మీకు డైరెక్ట్గా లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది, దీని డీటెయిల్స్ కూడా వస్తాయి. కాబట్టి www.resalecars.co.in అయితే మీరు గూగుల్లో టైప్ చేసినా పర్లేదు, లేకపోతే డైరెక్ట్గా కామెంట్ బాక్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఆ కామెంట్ బాక్స్లో క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. దాంతోపాటుగా లొకేషన్, ఫోన్ నెంబర్ అన్నీ కూడా వీలుగా ఉంటాయి. మీరు వెంటనే వీడియోని అయితే లైక్ చేసి ఫోన్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే మీరు ఫోన్ చేస్తే మీరు పూర్తిగా కూడా కారు వెంటనే కాల్ చేసిన వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. వెంటనే ఫోన్ చేయండి.